గురువు కర్కాటక రాశి సంచారం అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు. ప్రస్తుతం గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అయితే ఈ సంచారము మే 15వ తేదీ నుండి సాగుతుంది. సాధారణంగా గురువు ఒక రాశి నుండి మరొక రాశిలోకి మారుటకు దాదాపు ఒక సంవత్సర కాలం అంటే 12 నెలలు పడుతుంది. ఆ ప్రకారం గురువు మిథున రాశి నుండి తర్వాత రాశి అయిన కర్కాటక రాశిలోకి మే 2026లో మారాలి. అయితే నవగ్రహాల్లో సూర్యచంద్రులు, రాహుకేతువులు తప్ప మిగతా 5 గ్రహాలైన కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శనిగ్రహాలు ఒక్కొక్కసారి నిర్ణీత సమయం కంటే ముందుగానే తాము ఉన్న రాశి నుండి తర్వాత రాశిలోకి ప్రవేశిస్తారు. ఒక్కొక్కసారి మళ్ళీ వెనక రాశిలోకి మారుతారు. ఇలా 5 గ్రహాలైన కుజ, బుధ, గురు, శుక్ర, శని గ్రహాలు నిర్ణీత సమయం కంటే ముందుగానే తర్వాత రాశిలోకి ప్రవేశించడాన్ని అతిచారం అంటారు. అనగా అతిగా చలించడం, వేగంగా ప్రయాణించడం. ఈ 5 గ్రహాలు మళ్ళీ వెనక రాశిలోకి, వెనక నక్షత్రంలోకి ప్రవేశించడాన్ని గ్రహం వక్రీకరించడము అంటారు. ఇలా గ్రహాలు అతిచారంలో ఉన్నప్పుడు, వక్రీకరించినప్పుడు ఇచ్చే ఫలితాలు ఎక్కువ శక్తివంతమై ఉంటాయి. అయితే సంవత్సరం తర్వాత కర్కాటక రాశిలోకి ప్రవేశించాల్సిన గురువు కేవలం 5 నెలలకే అక్టోబర్ 19వ తేదీన కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. డిసెంబర్ 5వ తేదీ వరకు కర్కాటక రాశిలో 48 రోజుల పాటు ఉంటాడు. డిసెంబర్ 6వ తేదీన మళ్ళీ మిథున రాశికి వెళతాడు. అలా మిథున రాశిలో 6 నెలల పాటు ఉండి జూన్ 2, 2026న కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అయితే గురువు ఈ అతిచారం వల్ల అక్టోబర్ 19వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు 48 రోజుల పాటు కర్కాటక రాశిలో సంచరించే కాలములో కొన్ని రాశుల వారికి గురుబలం చాలా అనుకూలంగా ఉంటుంది. వారికి గురువు కొన్ని అద్భుతమైన ఫలితాలు కలిగిస్తారు. ఈ 48 రోజుల పాటు గురువు కర్కాటక రాశి సంచారం వల్ల మిథున రాశి వారికి 2వ స్థానంలో, కన్యా రాశి వారికి 11వ స్థానంలో, వృశ్చిక రాశి వారికి 9వ స్థానంలో, మకర రాశి వారికి 7వ స్థానంలో, మీనరాశి వారికి 5వ స్థానంలో గురు సంచారం వల్ల గురుబలం పెరుగుతుంది. ఈ గురుబలం వల్ల ఈ 5 రాశుల వారికి అనుకున్న పనులు నెరవేరుతాయి. ఆగిపోయిన కార్యాలు పూర్తి అవుతాయి. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వివాహం కొరకు ఎదురుచూస్తున్నటువంటి అబ్బాయిలకు, అమ్మాయిలకి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, కోరిన చోటికి బదిలీ ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారస్తులకు అనుకూలమైన కాలము. రావలసిన పైకము చేతికి అందుతుంది. ఈ 5 రాసుల వారు ఇంట్లో శుభకార్యాలు ఆచరించేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం మీద జూన్ 2026 నుండి పొందబడే ఫలితాలను గురువు అతిచారం వల్ల కర్కాటక రాశిలో ప్రవేశంతో ఈ 5 రాశుల వారు 6 నెలలు ముందుగానే శుభ ఫలితాలను పొందబోతున్నారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి కార్యక్రమాల కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.